Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఈ ఏడాది సమ్మర్ సీజన్ నిరాశపరిచిన దసరా బరిలో మాత్రం బిగ్ నేమ్స్ ఫ్లాష్ అవుతున్నాయి. ఇద్దరు మా స్టార్స్ తగ్గేదేలే అంటూ బరిలో దిగుతూ ఉండడంతో దసరా సీజన్ ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇంతకీ దసరా బరిలో కాలు దువ్వుతున్న ఆ హీరోలెవరు? ఈ స్టోరీలో చూద్దాం పదండి.
వరుస సక్సెస్లతో సూపర్ ఫామ్ లో ఉన్న నందమూరి నటసింహం నెక్స్ట్ అఖండ టూ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ హ్యాట్రిక్ సక్సెస్లు ఇచ్చిన బాలయ్య బోయపాటి కాంబో కావడంతో ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకే షూటింగ్ స్టార్ట్ అయిన రోజే రిలీజ్ డేట్ లాక్ చేసి పక్కా ప్లాన్తో బరిలో దిగుతున్నారు బాలయ్య. సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ రిలీజ్ అన్న అనౌన్స్మెంట్ ఎప్పుడో వచ్చింది. ఇప్పుడు అదే డేట్ కు ఓజీతో బరిలో దిగేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు పవర్ స్టార్. ఆల్రెడీ ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తయింది. దీంతో సెప్టెంబర్ రిలీజ్ విషయంలో ఎలాంటి అనుమానాలకి ఛాన్స్ లేదు. పవన్ మూవీ దసరా బరిలో దిగుతుందన్న న్యూస్ రావడంతో అఖండ టూ రిలీజ్ వాయిదా పడే ఛాన్స్ ఉందా అన్న చర్చ జరిగింది. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదంటున్నారు బాలయ్య. షూటింగ్ స్టార్ట్ కాకముందే అఖండ టూ హిట్ అని కన్ఫర్మ్ అయిపోయింది. అందుకే రిలీజ్ డేట్ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు బాలయ్య. బాలయ్య అంత పక్కాగా ఫిక్స్ అవడంతో దసరా బరిలో బిగ్ క్లాష్ తప్పేలా లేదు. మాస్ ఫాలోయింగ్ ఉన్న ఇద్దరు టాప్ హీరోలు ఒకే డేటుకు వస్తూ ఉండటంతో ఆ రోజు థియేటర్ల దగ్గర సందడి ఏ రేంజ్ లో ఉంటుందో ఈ రోజు నుంచే అంచనా వేస్తున్నారు ఫ్యాన్స్.